Jayathi గారి మాటలు ఇప్పుడు వినేద్దాము. Not only Nivruthi vibes, ఈ సాంగ్ కి మొత్తం తనే అయి చేశారు కూడా ఈ సాంగ్ ని. సో ఎస్ జయతి గారు ప్లీజ్. నేను ఏమైనా అడగాల అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
మాట్లాడాలా?
మీ చూపులో నాకు అదేదో అర్థమవుతుంది.
అది నేను వెంటనే ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యాన్స్ తర్వాత తరపున నేను ఒకటి అడగాలి, ఎందుకు ఈ గ్యాప్ గ్యాప్
గ్యాప్ గ్యాపే చెప్దాం అనుకున్నాను, అడిగేశారుగా, చెప్తాను.
అడిగేసారు, చెప్పండి.
సో అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారం. లాస్ట్ మంత్ నివృత్తి వైబ్స్ వారిది ఒక సాంగ్కి లాంచ్కి నన్ను ఇన్వైట్ చేశారు. నేను అప్పుడు వచ్చాను. చాలా ఇయర్స్ తర్వాత అప్పుడే మీడియా వారందరినీ కలిశాను నేను. సో మరొకసారి వారందరికీ నా తరపు నుంచి నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే పిలవగానే జేడీ గారు నా సాంగ్ లాంచ్ చేయడానికి వచ్చారు. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తారని. సాంగ్ చూశారు, ఇమ్మీడియట్గా నేను వస్తాను అయితే నేను లాంచ్ చేస్తానని చెప్పారు. చాలా చాలా thanks JD గారు. సో అలాగే నేను ఇన్వైట్ చేయగానే సురేష్ కొండేటి గారు వచ్చారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క మనిషికి లైఫ్లో గ్యాప్స్, బ్రేక్స్, మలుపులు చాలా ఉంటాయి. నా లైఫ్లో అవి చాలా ఉన్నాయి. సో వీజేగా నేను చాలా ఇయర్స్ చేశాను. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి చెప్పాలంటే లైవ్లోనే ఎక్కువ ఉండేదాన్ని. సో అంత కెమెరా అట్లా లైవ్ వర్క్స్లో ఉన్న నేను సడన్గా 2 ఇయర్స్ గ్యాప్, మళ్ళీ ఒక మూవీ ప్రొడ్యూస్ చేసి యాక్ట్ చేశాను కూడా. తర్వాత మళ్ళీ గ్యాప్, సరే ఆ కరోనా టైం అంతా గ్యాప్ వచ్చేసిన తర్వాత ఈసారి మళ్ళీ మంచి మూవీ ఒకటి ప్రొడ్యూస్ చేయాలి అనుకున్నప్పుడు సడన్గా మూవీ కన్నా ఓటీటీ ఏదైనా మూవీ చేద్దాము అనుకునే ఆ టైంలో మళ్ళీ సాంగ్తో నన్ను నేను ప్రజెంట్ చేసుకోవాలి అనుకున్నాను. అదే ఈ సాంగ్. సో భీమ్స్ గారికి కాల్ చేసి అడిగాను నేను, జైతి రాక్ చేద్దాం, మంచి మ్యూజిక్ ఇస్తానన్నారు. అలాగే కాసర్ల శ్యామ్ గారు, ఆయన కూడా మంచి లిరిక్స్ ఇచ్చారు, శ్రావణ భార్గవి. సో వాళ్ళందరూ కొంచెం ఏదో అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు. అలాగే ఈ సాంగ్ని డైరెక్ట్ చేసింది కోనేటి శ్రీను గారు, ఆయన కూడా ఏదో షూట్ లొకేషన్లో ఉన్నారు. సో అలాగే గోకుల్ భారతి మా కెమెరామ్యాన్, డిఓపి, చాలా బాగా నన్ను అలా షైన్, ఇటు సూర్యుడు ఇటు ఆయన లైటింగ్ అలా అదిరిపోయింది. సో అలాగా జరిగింది. ఫైనల్గా ఈ సాంగ్ ఎవరి త్రూ రిలీజ్ చేయాలి అని అనుకున్నప్పుడు కొన్ని ఛానల్స్ అప్రోచ్ వాళ్ళే అయ్యారు సాంగ్ చూసిన తర్వాత. ఫైనల్గా నేను నివృత్తి వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో వాళ్ళతో మాట్లాడిన తర్వాత అక్కడ ఒక అద్భుతమైన మనిషి నాకు దొరికారు, ఆవిడ ప్రియ గారు. సో సాంగ్ చూశారు, జైతి మన నివృత్తి నుంచే దాన్ని లాంచ్ చేద్దామని అన్నారు. అలాగే ప్రశాంత్ సార్ కూడా, మనోహర్ గారు, అలాగే జ్యోతి కున్నూర్ గారికి నా ప్రత్యేకమైన thanks తెలియజేసుకుంటున్నాను. సో thank you Priya గారు మరొకసారి. సో అలాగే పిలవగానే అందరూ వచ్చినందుకు చాలా చాలా thanks. ఇక మా రామ్ Ram and నేను లచ్చి లొకేషన్లో తిరుపతిలో షూట్ జరిగింది. 40 డేస్ 50 డేస్ ఉన్నాం. తను 40 డేస్ నా పక్కనే ఉండే ఒక చిట్టి అనే క్యారెక్టర్. సో అసలు అలా ఎలా గడిచిపోయిందో తెలీదు. చాలా సంతోషంగా చాలా ఫన్ చేస్తూ ఉన్నాము ఆ టైంలో. నేను కూడా రామ్ దగ్గరికి చాలా ఇయర్స్ తర్వాతే వెళ్ళాను. కాల్ చేశాను, వస్తానని చెప్పారు. Thank you Ram. So అలాగే ఈ సాంగ్ ప్రొడక్షన్ టైంలో జీజీకే ఇమాజినేషన్ మిస్టర్ వర్మ గారికి నా తరపు నుంచి మరొకసారి thanks చెప్తున్నాను. అలాగే ఎవరైతే ఉన్నారో ఇంకా వర్క్ చేసిన వాళ్ళందరికీ మరొకసారి మీడియా మిత్రులందరికీ thanks చెప్తూ ఈ పాటని మంచి సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much.